IAS PREPARATION అత్యంత కీలకమైన పాయింట్ ఏంటంటే రివిజన్స్. చాలామంది టాపర్స్ యొక్క ఇంటర్వ్యూలు మీరు చూడండి, అందరూ చెప్పే ఒకటే మాట ఏంటంటే రివిజన్స్. ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఒక కాన్సెప్ట్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, ఆబ్జెక్టివ్ ఎగ్జామినేషన్లో ఒక బిట్టు మీరు పట్టుకోవాలన్నా మీకు ఎన్ని రివిజన్లు చేశారు అనే దాన్ని బట్టి మీ కమాండ్ ఉంటుంది. రివిజన్లు అత్యంత కీలకమని గుర్తుంచుకోండి. అలాగే రివిజన్స్ నేను చెప్పినప్పుడు ఏమంటానంటే పిరమిడ్ని గుర్తుంచుకోమంటాను. అంటే ఫస్ట్ ఇక్కడ నుంచి ఇలా పిరమిడ్కి వెళ్ళినప్పుడు బేస్ లెవెల్ అంటే ఆల్ సబ్జెక్టులు చదవడం, ఆల్ బుక్స్ చదవడం, అంటే ప్రిస్క్రైబ్డ్ బుక్స్ చదవడం, ఆల్ కంటెంట్ చదవడం. ఆ తర్వాత కొద్దిగా మీరు ఫిల్టర్ చేసుకొని అవసరం లేని వాటిని విడిచిపెట్టి అవసరం ఉన్న వాటిని మాత్రమే చదువుకుంటూ వెళ్ళడం. అలా అవసరం ఉన్న వాటిని మాత్రమే చదువుకుంటూ వెళుతూ చదువుకుంటూ వెళుతూ చదువుకుంటూ వెళుతూ ఆ టిప్ టాప్ ఆఫ్ the పిరమిడ్కి వచ్చేసరికి మీరు very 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 exam crucial అయిన వాటిని మాత్రమే చదవాల్సి ఉంటుంది. అంటే లాస్ట్ రివిజన్ అది. అక్కడ చదవాల్సిన వాటిని నేనేమంటానంటే చెక్ లిస్ట్ అంటాను నేను. ప్రతి ఏడాది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయినా మెయిన్స్ ఎగ్జామినేషన్ అయినా ఆ మాటకు వస్తే ఆ ఏడాది ఎగ్జామినేషన్ అంటే కోచింగ్ అయిపోయింది వాళ్ళకైనా నేను ఒక చెక్ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇవి చదివితే సరిపోతుంది అని. అంటే ఏంటి, పాలిటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, మీరు దేన్ని తీసుకున్నా సరే వాటిల్లో ఏది ఇంపార్టెంటో ఏది అన్ఇంపార్టెంటో చూసుకుంటూ very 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 important points అన్నిటినీ మనం తీసుకుంటూ చివరికి ఇగో ఇవి చదివితే సరిపోతుంది అని చెప్పడమే చెక్ లిస్ట్ యొక్క ఉద్దేశం. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే లాస్ట్ మినిట్లో చదవాల్సినవి అని అర్థం. ఇది సాధారణంగా నేను నా చేతి రాతతోటి రాయడం కానీ లేదా నేను ఒక ఎక్స్పర్ట్ చేత రాయించడం కానీ ప్రతి ఏడాది చేస్తూ ఉంటాను. ఈ ఏడాది నుంచి ఒక చెక్ లిస్టుకి సంబంధించి ఒక కొత్త ప్రయోగాన్ని చేస్తున్నాను ఈ గురుకులంలో. అదేంటంటే డైలీ కరెంట్ అఫైర్స్ కానీ లేదా హిస్టరీ లాంటి వాటికి సంబంధించిన కంటెంట్ని కానీ తీసుకున్నప్పుడు వాటిల్లో అత్యంత కీలకమైన వాటిని చదవడానికి సంబంధించిన అత్యంత ఏదో మాంత్రికుడక ఏమంటుందని ప్రాణం సప్త సముద్రాల అవతల ఒక చెట్టు త్వరలో ఒక పక్షి గుండెల్లో ఉందన్నట్టుగా ఆ పక్షి గుండెల్లో ఉన్న అత్యంత కీలకమైన కంటెంట్ని చెక్ లిస్ట్గా తయారు చేయడం అనేది హిస్టరీకి, కల్చర్కి, ఎకానమీకి ఎవ్రీథింగ్ చేసే ఒక వినూత్న ప్రయోగానికి నేను శ్రీకారం చుట్టాను. అది ఈ గురుకులంలో మన స్టూడెంట్స్కి మాత్రమే ప్రత్యేకంగా ఇచ్చే అందుబాటులోకి తీసుకొచ్చేది. అందుకని రివిజన్స్ మీద రివిజన్స్ చేసుకుంటూ చివరికి వచ్చేసరికి ఫిల్టర్ చేయబడిన సెలెక్టెడ్ టాపిక్స్ని మాత్రమే చదివితే సరిపోతుందనే ఒకానొక అవేర్నెస్ ఉండడమే నాకు తెలిసి విజయ రహస్యం.